జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా ప్రతి మనిషి జీవితంలో ఒక్కొక్క కాలానికి ఒక రకమైనటువంటి మార్పు, ఒక్కొక్క సంవత్సరంలో ఆ రాసులు కలిగిన వారి యొక్క పంచాంగ ప్రభావాల వరకు వారి జీవితంలో కొన్ని నూతనమైనటువంటి మార్పులు సంతరించుకుంటూ ఉంటాయి. అలాగే ప్రతి పదేళ్లకు ఒకసారి మనిషి యొక్క తన గుణభావం తత్వమైనటువంటి తాలూకుల తాలూకా సంబంధించిన గుణభావాలు ఎలాగైతే మారుతూ ఉంటాయో, అలాగే ప్రతి సంవత్సరంలో ఒక్కొక్క రాశి కలిగిన వారికి కొన్ని నవగ్రహాల స్థితిగతి పరిస్థితుల వలన కానీ, ఆ సంవత్సరంలో ఆ రాశి కలిగిన వారి యొక్క ఉచ్చస్థితి నీచస్థితి ప్రభావం వలన, ఆ రాశి కలిగిన వారి యొక్క యోగ స్థితి ప్రభావం వలన కూడా మనుషుల యొక్క రాశులు కలిగిన వారి యొక్క స్థితిగతులు మారుతూ ఉంటాయి. అలా స్థితిగతులు మారినటువంటి వాటిలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో నేను చెప్పేటటువంటి ఒక రెండు రాశులు కలిగినటువంటి వారికి మాత్రము ఈ సంవత్సర కాలంలో ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలను తెలియపరుస్తాను. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. ముఖ్యంగా ఇంతకు ముందు కాలంలో ఏదైతే గతించినటువంటి రెండు వేల ఇరవై మూడు కానీ ఇరవై రెండు కానీ ఈ సమయాలలో వారికి మేధస్సుండి తెలివితేటలుండి ఏ పరిస్థితుల్లో కూడా ముందుకు పోవాలో తెలియక అంతా అయోమయంలో దరిద్రంలో గందరగోళంలో పడిపోయి ఒక్కొక్క సందర్భంలో పువ్వును పట్టుకుంటే కూడా ముళ్ళు మాదిరిగా తయారైతే చేతిలో ఉన్నటువంటి అవకాశాలు కూడా చేజారిపోతూ ఎన్నో ఆవేదనలు పడినటువంటి పరిస్థితుల్లో ఉన్నవారైనా సరే కుటుంబ స్థితిగతుల మధ్య బతకాలా సావాలా తెలియక ప్రతిరోజు ప్రతి దినము ఒక చావు, ఒక రోజు రోజు ఒక గండంగా దినగం దినగండంగా ఈడుస్తున్నటువంటి బ్రతుకుల నుంచి బాధపడుతున్నటువంటి వారుడైనా, ఏదో ఉన్నంత దాంట్లో కాస్తో కూస్తో అలా జీవిస్తున్నాం అనుకొని బ్రతికేటటువంటి వారిలో అయినా సరే ఈ రెండు వేల ఇరవై నాలుగులో నేను చెప్పేటటువంటి ఈ రెండు రాసులు కలిగిన వారికి మాత్రము, ఒకటి మేషరాశి కలిగిన వారికి, రెండోది కర్కాటక రాశి కలిగిన వారికి, ఈ రాశులు కలిగినటువంటి వారిలో మాత్రం ఈ సమయకాలంలో ఆ భగవత్ సంకల్పమైనటువంటి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం వలనే కానీ, అంటే మనం మాట అంటుంటాం, మనం ఏదైనా ఒక విషయంలో ప్రయత్నం చేస్తే అది శివతాండవం అయితే ఏ విధంగా అవుతుందో ఆ రకమైనటువంటి పరిస్థితులు స్థితిగతుల్లో ఈ సంవత్సర కాలంలో ఈ రాశులు కలిగిన వారికి అద్భుతమైన ప్రయోజనాలు, చాలా అద్భుతమైనటువంటి సిరి సంపదలు, నిలకడతో కూడినటువంటి లక్ష్మి, చేసేటటువంటి ప్రతి పనిలో ఎదుగుదల, చేయాలనుకుంటున్న ప్రతి అంశం మీద ఇంకా రెట్టింపు ఉత్సాహంతో చేస్తూ మిమ్మల్ని మీరు మార్చుకుంటూ మీ జీవితాలని మీరు నిలబెట్టుకుంటూ, గత కాలంలో ఏ విధంగా అయితే మీరు సతికిల పడిపోయి కూర్చొని అంతా నిశ్శబ్దమైనటువంటి పరిస్థితులు పడిపోయి మీకు మీరుగా ఎలాగైతే సర్వాన్ని కోల్పోయే పరిస్థితి జరిగిందో దాన్ని అంతా కూడా కూడగట్టుకొని ఈ సంవత్సర కాలంలో మీరు ఒక మంచి మెజారిటీతో మిమ్మల్ని మీరు నిలబెట్టుకునే ప్రయత్నం జరుగుతుంది. తిరుగులేనటువంటి ఒక జీవ ప్రయత్నంలో ముందుకు వెళ్తారు. మీకు ఒకరి మీద డిపెండ్ అయ్యే అవకాశం లేకోకుండా మిమ్మల్ని పది మంది చూసి నమస్కరించి ఒక గొప్ప యోగ ప్రభావంతో కూడినటువంటి వ్యక్తులుగా ఈ సంవత్సర కాలంలో ఇంట్లో వాళ్ళతో కానీ, బంధుమిత్రులు కానీ, అయిన వాళ్ళలో కానీ శబాష్ అనిపించుకునేటటువంటి విధంగా ఈ సంవత్సర కాలంలో ఈ రాసులు కలిగిన వారికి చాలా చక్కటి యొక్క ప్రభావం ఉంది. కనుక ఈ రాసులు కలిగినటువంటి వారికి కానీ, మా ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు కానీ ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరంలో వారి యొక్క కుటుంబ సమలో సమస్యలు, సకల సమస్యలు, దరిద్రాలు తొలగిపోయి ఆయురారోగ్యాలతో బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.